Hi అందరికీ శనార్థి, నేను మీ mister Mallikarjun. Welcome to mister Mallikarjun vlogs. Thumbnail చూడంగానే అర్థమైంది కదా, ఎస్ మా హోమ్ టూర్. ఇవాళ ఈ వ్లాగ్ మా హోమ్ టూర్. అన్నయ్య బిడ్డ అనిత మస్తు రోజుల నుంచి అడుగుతారు అందరూ, అన్న మీ హోమ్ టూర్ చేయండి, మీరు ఎక్కడున్నారు, అంటే మీ ఊరేంది, మీరు ఎక్కడ పుట్టి ఏడ చదువుకున్నారు, మీ ఫ్యామిలీ ఎవరెవరు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటిది, కంపల్సరీ వ్లాగ్ చేయండి అన్న అని చెప్పేసి పర్సనల్గా మెసేజ్ పెట్టిర్రు. అండ్ నేను చేస్తున్న వ్లాగ్స్ కూడా కింద కమెంట్లలో పెట్టిర్రు. ఆయి కెమెరామ్యాన్ సాబ్ ఆయి, ఇదే మా ఇల్లు, పుట్టినిల్లు బేగంపేట. నేరేడు చెట్టు, అల్ల నేరేడు చెట్టు. ఇది నేను హార్టికల్చర్ చదువుకున్నప్పుడు తీసుకొచ్చి పెట్టిన. ఇక్కడ చూడు ఎంత పెద్దగా అయింది. ఇది మా వాటర్ ట్యాంకు. నేనైతే మొత్తానికి మీకు తెలుసు శ్రీరాముల మల్లికార్జున్, మన ఛానల్ పేరు మిస్టర్ మల్లికార్జున్, మా బాబు పేరు శ్రీరాముల ఐలయ్య, అమ్మ శ్రీరాముల లక్ష్మి. సో వాళ్ళు నాకు ఈ జన్మనిచ్చిన కానీ వాళ్ళు ఇప్పుడు లేరు, ఆ దేవుని దగ్గర ఉన్నారు ఇద్దరు. ఇది వాళ్ళు కట్టించిన ఇల్లు. ఒకప్పుడు ఈ ప్లేస్లో గుడిసి ఉండే, మా బాపును మా అవ్వ కష్టపడి కట్టుకున్న గుడిసి ఉండే. ఆ తర్వాత ఇది కట్టించిర్రు. అన్నయ్యకి 2 రూములు, నాకు 2 రూములు కట్టించిర్రు. ఇక మేము మా మమ్మీ డాడీకి పుట్టిన వాళ్ళం మేము ఎంతమంది అంటే ఐదుగురం. ఫస్ట్ మా పెద్దక్క, పెద్దక్క పేరు లక్ష్మి, మా ఇంటికాడ పద్మాని పిలిచేటోళ్ళం. బావ పేరు శ్రీనివాస్. వాళ్ళకు ముగ్గురు కొడుకులే. వాని పేరు రాజ్ కుమార్, గణేష్, రజనీకాంత్. ఇక్కడ శుక్రవారం పేట అని ఉంటుంది ఊరు, పక్కకే ఒక 6 కిలోమీటర్లు వస్తుంది, అక్కడ ఉంటారు. అంటే వాళ్ళు పొలం నాటేసినాం అనే వ్లాగ్లో అందరు కనబడతారు, అక్క వాళ్ళు అందరూ. సెకండ్ అన్నయ్య, అక్క పెద్దక్క తర్వాత అన్నయ్య. ఆ అన్నయ్యకి పెళ్ళి అయింది. వదిన పేరు రజిత, మా మేనమామ వాళ్ళ బిడ్డే. అన్నయ్య పెళ్ళి అయిన తర్వాత అన్నయ్యకి ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. ఇది ఫస్ట్ పుట్టింది, ఇది ఫస్ట్ పుట్టినట్టుందా. తర్వాత ఇద్దరు ట్విన్స్ కవలలు, దీని పేరు అనిత, కవలలు ఇద్దరి పేరు రామ్ లక్ష్మణ్. కానీ దీనికన్నా వాళ్ళే పెద్ద కనబడతారు.
Degree first year.
Degree first year, second sem exams నడుస్తుంది. ఇది అట్లుందా, ఎంత పక్కగా ఉంది. ఇక నడిపక్క రజితక్క అండ్ బావ పేరు గణేషు, ఇద్దరు బిడ్డలు వాళ్ళకు అక్షిత, రక్షిత. వాళ్ళు మంతిన్లు ఉంటారు. చిన్నక్క మహేశ్వరి, బైరం మహేశ్వరి, సతీష్, వాళ్ళకు ముగ్గురే, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, రాజ్ కుమార్, రాహుల్, సౌమ్యలక్ష్మి. ఇక నేను అందరికన్నా చిన్న. అన్నయ్య మాత్రం ఇక్కడ ఉంటాడు. ఇక అక్కలను దగ్గరనే చుట్టుపక్కలనే మంచి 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 సంబంధాలను చూసి ఇచ్చి చేసిండు బాపు. నాకు నా టైం అని అనేసరికి, నాకు పెళ్ళి చేయాలి, నా అవసరాలు అని అనేసరికి ఆయన లేడు, అమ్మ కూడా లేదు అప్పటికి.
ఇక అన్నయ్య శ్రీరాముల కుమార్ ఒగ్గు కథలు చెప్తాడు, మీరు చూసే ఉంటారు. దేశ విదేశాలలో మలేషియా, మిగతా మన హైదరాబాద్ స్టేట్స్ కానీ రాష్ట్రాలు దాటిపోయి కూడా ప్రోగ్రామ్స్ ఇచ్చిండు. ఇప్పటికీ ఒగ్గు కథనే కొనసాగిస్తున్నాడు. ఒకప్పుడు ఎక్కువ ఉండే కానీ ఇప్పుడు తగ్గింది. ఈ ఇంత వ్యవస్థ అంతా అప్డేట్ అయింది కదా, టీవీలు వచ్చినాయి, టీవీలో నుంచి ఆల్రెడీ ఫోన్లు వచ్చినాయి, ఇంకేం అప్డేట్ అవుతుందో తెలియదు. కానీ మన ఊరు, మన కళలు, మన పాత ప్రాచీన కళలు, మన జీవన విధానాలు, మన పద్ధతులు మొత్తం మారిపోతున్నాయి. అప్డేట్ అయినందుకు ఆనందపడాలన్నా, ఇవన్నీ జనాలు మర్చిపోతున్నారు అని అన్నందుకు ఏడవన్నా అర్థమైతలేదు. ఇల్లు చూద్దాం ఇప్పుడు. బేగంపేటలో మా ఇంటి కాడున్న బేగంపేట ఊరు, రామగిరి మండలం, పెద్దపల్లి జిల్లా. మా వాళ్ళది కిచెన్, ఇది గ్యాస్ పొయ్యి, ఇది కుండ, ఇది కుండల నీళ్లు, ఇది తొక్కు డబ్బా, ఇది చెక్క, ఇది ముక్క, ఇది కుక్క, ఇది ఫ్రిడ్జ్, మా ఫ్రిడ్జ్, మా బ్రిడ్జ్. అది ఫస్ట్ రూమ్, ఇది సెకండ్ రూము. ఇక బెడ్రూమ్ ఇదే, టీవీ రూమ్ ఇదే, అండ్ రెడీ అయ్యే రూమ్ ఇదే, అన్నీ ఇదే అన్నమాట. ఇది మా రాము లక్ష్మణ్ అనిత చిన్నప్పటి ఆలయ. చిన్నప్పుడు పిల్లగాళ్ళు అందంగా ఉంటారు. వీళ్ళనైతే సంకదించకపోతుండే మా అవ్వను మా బాబు. ఈ షీల్డ్లు, ఈ గిఫ్ట్లు, ఈ ఫోటో ఫ్రేమ్లు ఇవన్నీ చూసిరు కదా, ఇవన్నీ అన్నయ్య ఒగ్గు కథలు సంపాదించుకున్నాయి. ఊర్లు దాటి, జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి, కంట్రీలు కూడా దాటిపోయిండు. అందుకు దక్కిన పురస్కారం మలేషియా తెలుగు సంఘం సెలాంగూర్ విలాయ శాఖ దీపావళి సంబరాలకు 2009లో 11వ నెల 11 తారీఖు అన్నయ్యను అక్కడికి ఇన్వైట్ చేసిర్రు. ఒగ్గు కథలో 101 దీపాల ప్రదర్శన చేసి మన ఒగ్గు కథను అక్కడ తన గొంతుతో చాటి చెప్పిండు అన్నయ్య. జానపద కళాకోవిద బిరుదు ప్రదానం, గానకోకిల కళానికేతన్ జగిత్యాల 19వ వార్షికోత్సవ వేడుకలు జ్ఞాపిక. అన్నయ్యకు జానపద కళాకోవిద బిరుదు ప్రదానం చేసిర్రు జగిత్యాల వాళ్ళు. దేవుని రూము, ఇక మా దేవుళ్ళు తెలుసు కదా, కోరేలి మల్లన్న, ఐలోని మల్లన్న, గట్టు మల్లన్న, జూలపల్లి పర్వతాల మల్లన్న, బజార్ మల్లన్న, అన్ని దేవుళ్ళు ఉంటాయి మాకు. ఇది మా బోరు, ఇది నాది మిషన్, వదిన కుడుతుంది. అమ్మకు కొంచెం కడుపులో ప్రాబ్లం ఉండే, గర్భసంచి ప్రాబ్లం ఉండే, దానివల్ల అమ్మ చనిపోయింది. డాడీ 2014లో తనకు కూడా కొంచెం స్మోకింగ్ ఎక్కువ చేసేది, బీడీలు. ఇక అప్పటి చెప్తుంటారా, ఏం చేద్దాం, దేవుడు ఉంచలే. వీళ్ళు బతికున్నప్పుడే అక్కలకి అన్నయ్యకి అందరికీ పెళ్ళి చేసిర్రు, వాళ్ళు పిల్లలు అయ్యేదాకా ఉన్నారు, వాళ్ళకి అన్ని అక్కర్లు అన్ని అవసరాలు తీర్చిర్రు అన్నమాట. కానీ దేవుడు అదేందో తెలియదు, నేను అని అనేసరికి నా సందర్భం వచ్చేసరికి ఆటోమేటిక్గా ఆ బాకీ లేకుండా దేవుడు కొంటుపోయింది.
అంటే ఇక తలుచుకున్నప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎదుగుతున్నానంటే నా ఎదుగుదలను వాళ్ళు చూస్తే ఆనందిస్తారు. ఏ కన్న తల్లిదండ్రులైనా నా కొడుకు ఒక స్థానంలో ఉన్నాడనంటే వాళ్ళు చూసినప్పుడే ఆనందం. అందుకే మన వీడియోలో ప్రతి వీడియోకు ముందట వీళ్ళు కనబడతారు. వాళ్ళు ఏంది నాకు ఈ జన్మ లేదు, వాళ్ళు ఇచ్చిందే ఇంత అందం, వాళ్ళు ఇచ్చిందే ఇంత హైటు, వాళ్ళు ఇచ్చిందే ఈ కళ. కానీ వీళ్ళని నాకు దూరం చేసి బాధ నింపిండు. అమ్మ అన్ని పనులు చేసేది, పొలం పనులు, వ్యవసాయ పనులు అన్నీ చేసేది. డాడీ ఇక మేము పుట్టక ముందే పాలేరు పనికి పోయేటోడు, ఆవుల కాసిండు, గొర్రెలు కాసిండు, మేకలు కాసిండు. ఆ తర్వాత డాడీకి సింగరేణి జాబ్ వచ్చింది. అప్పుడు మంది చాలా తక్కువ కదా, బాబుకు రన్నింగ్ పోటీ పెట్టి అందులో జాబ్ ఇచ్చిర్రు అన్నట్టు. నేను అడిగేది బాపు నీకు ఎట్లా వచ్చింది నౌకరి అని అడిగితే, ఉరికిన బిడ్డ తట్టెత్తుకొని ఉరకాలి అంటే ఆ బొగ్గు తట్ట భుజాన పెట్టుకొని ఉరికన్నట. బొగ్గు తట్ట భుజాన పెట్టుకొని ఉరికేది. ఉరికినప్పుడు నేను అలా గెలిచిన, అట్లా నాకు నౌకరు వచ్చిందిరా అని అనేది. అంటే నా ఊహ తెలిసినప్పటి నుంచి టెన్నింగ్ లైన్ గుర్తున్నది. టెన్నింగ్ లైన్ చేసిండు, తర్వాత 11A చేసిండు. 11 ఇంక్ లైన్ మీద ఇక ఆ బాయికి వెళ్ళేసరికల్లా దిగిపోయిండు. ఎందుకంటే అప్పుడు మొత్తం అండర్ గ్రౌండ్ బాయిలే, బొగ్గు బాయిలు. కానీ వాళ్ళకు నిజంగా సింగరేణి ఎంప్లాయీలకు చేతులెత్తి మొక్కాలి, ఎందుకంటే మా అయ్య కూడా చేసిండు కదా. అప్పుడు అండర్ గ్రౌండ్ బాయిలు అవి లోపలికి పోతే ఏం కనబడదు. ఆ ఒక్క లైట్ మిస్ అయినా కూడా జీవితం ఆగమే, కుటుంబాలు ఆగమే. ఆయన ఒక్కని మీద కుటుంబమే ఆధారపడుతుంది. అంటే అర్థం చేసుకోరు, ఆయన ఒక్కడు ఆగమైతే మాత్రం కుటుంబమే ఆగమవుతుంది. అట్లా ఆ చీకట్ల పోయి మళ్ళా పసిఫ్టీ పొద్దున 4 గంటలకు దిగితే మళ్ళీ మధ్యాహ్నం ఎక్కేటోళ్ళు. అంటే ఎక్కి బాయిలకి వెళ్ళి బయటికి వచ్చేదాకా పానాలు గుప్పిట్లో పెట్టుకొని ఉండేటోళ్ళు మా ఇంట్లో. అంటే అందుకే మా అయ్య నిజమైన హీరో. నిజంగా మా శ్రీరాములు ఐలయ్య మా అయ్య నన్ను కన్న తండ్రి నిజంగా హీరో. ఎందుకంటే ఆ రాకాసి బొగ్గు కుప్పలకు పోయి బయటికి వచ్చిండు అంటే మా అయ్య హీరో నిజంగా. ఇంతమందిని సాధిన మా అవ్వ హీరోయిన్, మా అయ్య హీరో, మా అవ్వ హీరోయిన్. ఇక తెలియకుండానే రిజైన్ చేసి వచ్చిండు. ఆ రిజైన్ చేసిన తర్వాత అక్కల పెళ్ళిళ్ళకి చేసిన అప్పులు, ఈ నెల నెలకు మెయింటెనెన్స్లు ఇవన్నీ అమ్మ అన్నీ కవర్ చేసుకుంటూ వచ్చింది. ఆయన దిగిపోయిన తర్వాత అప్పులన్నీ కట్టిరు. ఇంత గూడు చేసుకుందామనే టైంకు ఇల్లు స్టార్ట్ చేసినాం. ఇది ఇల్లు స్టార్ట్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా అమ్మకు ఆరోగ్యం పాడైంది. అంటే వాళ్ళ అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఇక తిందాం ఇక్కడంతా హ్యాపీగా పిల్లలను చూసుకుంటాను అనుకున్న టైంకి దేవుడు అది స్టార్ట్ చేసిండు. నిజంగా చిన్నప్పటి నుంచి సాయి ప్రగతి స్కూల్ అని ఉండే చంద్రమౌళి సారు నాకు చదువు చెప్పిన గురువు, ఇంకా చాలామంది ఉన్నారు. ఆ సారు స్కూల్లో చదువుకున్నా, 10వ తరగతి దాకా చదివినా. అయితే మా బాపు నైట్ క్లాసులు ఉంటే టిఫిన్ పట్టుకొని వచ్చి ఇచ్చేటోడు. అంటే అది గుర్తు తెచ్చుకుంటే కళ్ళలో నీళ్ళు వస్తాయి నిజంగా. 10వ తరగతి దాకా అసలు నాకు తిండికి కొదవ లేకుంటుండే. పొద్దుగాల 4 పూటలు తింటోని, పొద్దుగాల అయితే తినేటోని, మధ్యాహ్నం స్కూల్ వచ్చినాక తింటోని, మళ్ళీ 4 గంటలకు తింటోని, రాత్రి 8:30 అట్లా తింటోని, 4 పూటలు తింటోని. తిండి పరంగా మాత్రం మా అవ్వ మస్తు చూసుకున్నది నన్ను. ఎదురైందల్లా కొనిపెట్టేది నాకు, ఆడు తింటాడు చిన్నోడు తింటాడు చిన్నోడు తింటాడు అని చెప్పేసి. యాక్చువల్గా నన్ను, నా పేరు నాకు 5 ఏళ్ళ దాకా మాటలు రాకపోతే నాకు పెట్టిన పేరు గట్టయ్య. వేలాల గట్టు మల్లన్న పేరు పెట్టిన తర్వాత 5 ఏళ్ళు దాటినాక అప్పుడు మాటలు వచ్చినాయి అనమాట. ఆ దేవుని పేరు పెట్టిన తర్వాత ఫస్ట్ పెట్టింది మల్లికార్జున్. అప్పుడు బాపు గట్టయ్య అనేటోళ్ళు, మా అవ్వ కూడా గట్టయ్య అని పిలిచేది. ఇప్పుడు మా అన్నయ్యను వదిన పిలుస్తారు గట్టయ్య అని. ఇక మిగతా వాళ్ళంతా మా అక్కలు మా బావలు చిన్న అంటారు, చిన్న, చింటూ, చిన్ని, ఇవి మన పేర్లు. మా అమ్మ నాయన ఎట్లా సంతోషించేటోళ్ళు అంటే, అప్పట్లో స్టేజ్ ప్రోగ్రాంలు ఇవన్నీ చేసేది నేను. మిమిక్రీ, నాకు 6th క్లాస్లో మిమిక్రీ వచ్చింది. ఆ మిమిక్రీ, ఆ వాయిస్లు అవన్నీ చేసి స్టేజ్ ప్రోగ్రాంలు అవి ఇవి చేస్తా అంటే ఆ పేపర్లు వచ్చేది. పేపర్లు వస్తే వాళ్ళు చూసి సంతోషించేది. అందుకే అనిపిస్తుంది ఏమో ఇప్పుడు లైన్లు ఉంటే, ఇప్పుడు లైవ్లో వాళ్ళు ఉంటే మాత్రం నిజంగా వాళ్ళు ఎంత సంతోషించేటోళ్ళు అని అనుకుంటా. బాకీ లేదు, ఏం చేద్దాం. మా అవ్వ ఉన్న బాపు విషయంలో బాగా నేను బాధపడ్డ సందర్భం ఏంది అని అంటే, దసరా పండుగకు నాకు బట్టలు కొనలే. నాకు కొను కొను అని అన్న, పైసలు లేవు బిడ్డ లేవు అని అన్నది మా అవ్వ. అప్పుడు ఇక అక్కలు అందరు వస్తారు కదా, వాళ్ళకు బట్టలు కొనుడు వీళ్ళందరికీ, సరే బిడ్డ నీకు ఆపుతా అని అనేది. ఇక నేను అలిగిన, ఇక నాకు కంపల్సరీ 2 డ్రెస్సులు కొనాల్సిందే, నువ్వు నాకు అవన్నీ చెప్పకని చెప్పేసి అలిగిన. దసరా రోజు కూడా బోధినలే, సద్దుల రోజు కూడా బోధినలే నేను. దసరా రోజు రాత్రి ఇక నా కడుపు మీద చేసి, బిడ్డ డొక్కంతా పోతుందిరా తినరా, నీకు వచ్చే సంవత్సరం 2 డ్రెస్సులు కొనిస్తారా, నువ్వు ఏడవకు నేను కొనిస్తానన్న తర్వాత అప్పుడు నేను అన్నం తిన్నా. కానీ ఇక్కడ నా బ్యాడ్ లక్ ఏంటంటే నెక్స్ట్ ఇయర్ వరకు అమ్మలేదు.
చదువుకుంటా అంటే సరే ఓకే అని అన్నారు. హార్టికల్చర్ పాలిటెక్నిక్లో సీట్ వచ్చింది ఆదిలాబాద్లో. సో ఇక అక్కడికి వెళ్ళిన. కానీ అక్కడికి మా అమ్మ చనిపోయిన తర్వాత ఇక నెల నెల మాసికానికి రావాలి. కానీ అక్కడికి పోగానే నా మనసు ఒప్పకపోయేది, ఏడ్చిన బాగా. కానీ ఇక అమ్మ జరిగిపోయిన తర్వాత అందరికి పెళ్ళిళ్ళైనాయి, అయ్యో ఇంకొక్కడు వీడొక్కడు ఆగమవుతాడు అని అన్న ఉద్దేశంలో ఇంకా మా బాపు మస్తు ప్రేమ చూపెట్టిండు, మస్తు ప్రేమగా చూసుకున్నాడు. ఎటైనా పోయేస్తే కడుపు మీద చేయేసి బిడ్డ అన్నం తినవారా లే పంచం లే అని అంటాడు. అంటే ఆ మాటలు మతికత్తే ఇప్పటికి చెవులలో మారుమోగుతాయి, కానీ మర్చిపోలేము అవి. అలా దేవుని దగ్గర ఉన్నా కూడా అలా ప్రేమ నా చుట్టూ తిరుగుతూనే ఉన్నది, అది నాకు కనిపిస్తుంది. అండ్ వాళ్ళు ఉంటే బాగుండు అన్న ఆ ఒక్క బాధ తప్ప నిజంగా రియల్గా చాలా బాధపడుతున్నా వాళ్ళ విషయంలో. అందుకే నేను ఎక్కడికన్నా పోతే షూట్లకు కానీ, ఏడ షూటింగ్కి పోయినా, ఏడ బయట వాళ్ళన్నా కలిసినా అంకుల్ బింకుల్ అలాంటి అన్న, బాబు డాడీ చెప్పు డాడీ, అవ్వ చెప్పు, ఇవే మాట్లాడతా. ఇవే నా షూట్లో నా టీంను కూడా అట్నే వెళ్తా, అయ్యా చెప్పు బాబు చెప్పు, అవ్వ చెప్పు అని అంట. ఈ హీరో నేనే అన్నమాట. ఇది నా చిన్నప్పటిది. ఇంత చిన్న ఏజ్లో మా ఊళ్ళో లేవు ఫోటోలు, నా ఒక్కదే ఉంది, అది కూడా ఈ ఒక్క ఫోటోనే. మంచిగా ఉన్నా కదా లడ్డుకు లడ్డు. అప్పుడు నన్ను కింద దించకపోతుండే, మంచి తుంటలెక్కు ఉండేటోడిని, సంకలు వేసుకొని నిడవపోతుండే నన్ను. బాపుకు తెలిసిన వాళ్ళ ఇంటికాడ, గాజుల స్మయ అనేటోళ్ళ ఇంటికాడ, గాజుల స్మయ ఆ మామ అయితే నాకు, రవికాంత్, శంకర్ అండ్ వాళ్ళ అక్క కుమారి, వాళ్ళు నన్ను ఎత్తుకొని దించకపోతుండేనట. వాళ్ళ ఇంటికాడ దించిన ఫోటో వాళ్ళు ప్రేమతో దించిపించుకున్నారనమాట. ఈ చేతిలో వేరే ఉండే, ఇక నేనే కొంచెం సోయికొచ్చిన తర్వాత, అంటే ఎదిగిన తర్వాత ఏం చేసినంటే ఈ ఫోటో వెనకలాడుకొని దాన్ని అప్పుడు ఇట్లా ఫ్రేమ్ కట్టించుకున్నా. వెనక రూము, సెకండ్ రూము, ఇవన్నీ పాత గంజులు, అసలు ఇప్పుడు లేవు, ఇప్పుడు అంతా అప్డేట్ అయింది. ఇవన్నీ పాత గంజులు. ఇంట్లో ఇంకా బోర్లు ఉన్నాయి, ఇంకా ఇవి ఇంకా అన్నయ్య నేను పంచుకునేటుండే, పంచుకోలే అన్నమాట. ఈ గంట మాత్రం మా అమ్మ మొత్తం బుగ్గెండ అంతా జమ చేసి చేపించింది. ఈ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కంపల్సరీ ఈ గంటే వాడుడే, ఎందుకంటే రైస్ కలపడానికి వాడతాం ఇది. ఈ మా పాతకాలం ఫోటోలు అప్పుడు అమ్మ ఫ్రేములు కట్టించింది. ఈమె ఎవరంటే పోసమ్మ, శ్రీరాముల పోసమ్మ. చాలాసార్లు ఈ డైలాగ్ వాడిన. మా బర్రె పాలిత్తలేదు దాంట్లో మా బాపమ్మ, మా బాపోళ్ళ అవ్వ శ్రీరాముల పోసమ్మ, భర్త పేరు శ్రీరాముల సాయిలు. ఇది మా బాపు సింగరేణిలో పనిచేసినప్పుడు కట్టించుకున్నాడు అన్నట్టు. మా బాపు సైడ్కున్నాడు కానీ కనబడతలేదు. ఒకప్పటి ఫ్రేమ్ డిజైనింగ్ చూడురి. ఇట్లా మా ఇంట్లో తడకలు ఉండేటి, మట్టి గోడల మధ్య తడకలు ఉండేటి. ఆ తడకలకి ఇవి తలిగేసేది, ఓ అద్దం దువ్వెన అవి. కానీ మెమొరీస్ గుర్తుంటాయని చెప్పి అన్నీ తీసి ముళ్ళగట్టి పెట్టినాం. మా బాపుకు బావి మీద ఇచ్చిర్రు ట్రైనింగ్ సర్టిఫికెట్ 1993లో.
మైనింగ్ వర్క్స్లో ఇచ్చారట, బ్లాస్టింగ్ సెక్షన్లో మెటీరియల్ హ్యాండ్లింగ్ డిపార్ట్మెంట్లో ఇచ్చారట డాడీకి. మా అన్నయ్య, మా పెద్దక్క, మా నడిపక్క రజితక్క, పెద్దక్క పద్మక్క అండ్ అన్నయ్య, మా చిన్నక్కది మహేశ్వర్ అక్క. ఇది ముందు పుట్టింది నాకంటే మా చిన్నక్క. ఆ తర్వాత నేను పుట్టినా అని చెప్పేసి మా బాపు దీనికి కాళ్ళకు పట్టగొలుసులు తీసుకొచ్చిండు. దీని వెనక తమ్ముని తీసుకొచ్చుకున్న బిడ్డ అని చెప్పేసి దానికి పట్టగొలుసులు కొనిచ్చిండు మా బాపు నేను పుట్టినాక. ఇక ఇద్దరు ఆడపిల్లల వెనక నేను పుట్టినా. ఇక మా అయ్య ఆనందం అంతా ఇంత కాదు. మేము అన్నదమ్ములు ఎక్కువ ఉండేది అన్నట్టు, పొట్టు పొట్టు గుద్దుకునేది, నిజంగా మస్తు తిట్టుకునేది. కానీ ఇది నన్ను చాలా సందర్భాలలో ఆదుకున్నది. ఇప్పుడు మా అమ్మ జరిగిపోయిన తర్వాత అందరికీ పెళ్ళిళ్ళు చేశారు కాబట్టి ఇది ఎక్కువ నా ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకొని నా సినిమా ఫీల్డ్ నాకంటే ఇంట్రెస్ట్ అని చెప్పేసి నేను ఎటు పోతే అటు, నేను ఎటన్నా పోయినా వచ్చినా ఇవేందో ఇప్పటికీ దాని చేతిలో 100 రూపాయలు ఉండని అది నా చేతిలో నా జేబులో పెడుతుంది. నేను తీసుకోకుండా నా పర్సులన్నా నా బ్యాగులన్నా దొంగతనాలన్నా పెడుతుంది. ఏమో తల్లి వెనక తల్లి లెక్క అన్నీ అరుచుకుంటుంది. అది ఒక్కరోజు నాకు ఫోన్ చేయకపోతే ఆగదు, అల్ల కల్లోలం చేస్తుంది మొత్తం, ఏడున్నాడు తమ్ముడు ఏడున్నాడు అని చెప్పి. సో నేను కూడా షూట్ స్టార్ట్ చేసిన ఎటన్నా పోయినా వచ్చినా కంపల్సరీ ఫోన్ చేస్తా. ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయండి నేను ఎక్కడికి పోను, ఎందుకంటే వాళ్ళకి కంపల్సరీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. నన్ను సాదిరు కదా, అమ్మ నాన్న జరిగిపోయిన తర్వాత వాళ్ళు చూసుకున్నారు వాళ్ళందరినీ. అందరి ఇళ్ళల్లో ఉన్నా అందరి ఇళ్ళల్లో పెరిగినా ఎవరు నన్ను అవాయిడ్ చేయలేదు. కాబట్టి అందరి మీద, అందరికీ నా మీద మస్తు ప్రేమ ఉంటుంది. మా చిన్నక్కకి నా మీద ఇంకెక్కువ ఉంటుంది, దాని మీద నాకు బాగుంటుంది. పెద్దోళ్ళు అంటారు ఒకళ్ళు దూరం అయ్యారు అంటే ఇంకొకళ్ళు దగ్గర అవుతారు బిడ్డ, అట్లా ఎప్పుడు అనుకోవద్దు, అంతా మన మంచిగా అనుకోవాలంటారు. మా అమ్మని దూరం చేసి నాకు మా చిన్నక్క అమ్మ రూపంలో ఇచ్చిండు. మా బాపు యంగ్ ఏజ్లో తిరుపతి పోయిండు, అప్పుడు ఫోటో దిగిండు. అక్కడ ఫుల్ హెయిర్స్ ఉండే మా బాపుకు. మా అమ్మ లచ్చవ్వ, అన్నయ్య కుమార్ అన్న మా అన్న, మా బాప మా పోసమ్మ, మా డాడీ యంగ్ ఏజ్లో తిరుపతి పోయినాక, మా అవ్వ, మా అన్నయ్య, మా పెద్దక్క, మా నడిపక్క, అన్నయ్య, మా చిన్న అక్క, ఇగో నేను. మా డాడీ సింగరేణిలో పనిచేసినప్పుడు మా డాడీకి వచ్చిన సర్టిఫికెట్.
ఇంతసేపు మనం వ్లాగ్ తీసేంతసేపు లేరు, అన్నయ్య బయటికి పోయిండు, వదిన పొలం పనికి పోయింది. హాయ్ చెప్పురు ఇద్దరు.
హాయ్, నేను 96 నుంచి ఒగ్గు కథలు చెప్తున్నాను. చిన్నప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ఒగ్గు కథ జీవనంగా బతుకుతున్నా. కానీ ఒగ్గు కథ మాత్రం వదిలిపెట్టకుండా చెప్పుకుంటూ వస్తున్నా. ఇప్పుడు నేను చెప్పబట్టి దాదాపు 30 సంవత్సరాలు అవుతుంది. ఏనాడు మాత్రం ఒగ్గు కథను వదిలిపెట్టకుండా ఉంటున్నా. నాకు ఇదే జీవనంగా నేను బతుకుతున్నా. అదే జీవనం ఇప్పటికి కూడా అదే జీవనం, ఆ ఒగ్గు కథతోనే బతుకుతున్నా. కళలు అనేది అంతరించిపోతూ ఉన్నాయి, అయినా కూడా అంతరించకుండా నేను ఇంకా దీన్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. దీని ఇతరులకు నేర్పి కూడా ఒగ్గు కథను ఇంప్రూవ్మెంట్ చేయాలని నా కోరిక. ఇదే ఒగ్గు కథ చావకూడదు, ఒగ్గు కథను అంతరించకుండా నేను దాన్ని కాపాడతానని కోరుకుంటున్నాను.
సో మొత్తానికి ఇది మా ఇల్లు, మా హోమ్ టూరు, నేను పుట్టిన ఇల్లు యొక్క హోమ్ టూర్ ఇది చూసిరు కదా. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. ఈ వీడియో కంపల్సరీ 50,000 లైకులు కావాలి. అండ్ మీ బ్లెస్సింగ్స్ని కమెంట్ రూపంలో పెట్టుర్రి. ఇంకా ముందు ఎలాంటి వ్లాగులు కావాలి అన్న, మీరు ఇలాంటి వ్లాగులు చేయండి అన్న, మీరు ఇలాంటి కంటెంట్ చేయండి అని చెప్పేసి కంపల్సరీ కమెంట్ చేయండి. Please do subscribe Mr Mallikharjun vlogs.
Mr Mallikarjun vlog.